ఆరోగ్య తెలంగాణ లక్ష్యంగా ప్రజా ప్రభుత్వం ముందుకు పోతుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అర్హులైన 65 మంది లబ్ధిదారులకు 28,48,000 విలువగల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను బుధవారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పట్టణ కాంగ్రెస్ నాయకులతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోనే తెలంగాణ రాష్ట్రం మెడికల్ హబ్గా మారిందన్నారు. వైద్య ఆరోగ్య రంగంలో తెలంగాణ రాష్ట్రం సాధిస్తున్న ప్రగతి ఇతర రాష్ట్రాలకు స్ఫూర్తిదాయకంగా మారిందని అన్నారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టగానే రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుండి 10 లక్షలకు పెంచి ప్రజా ఆరోగ్య భద్రతపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని చాటుకున్నారని తెలిపారు. పేదలకు వైద్యపరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు.
పది పోచమ్మ స్ట్రీట్ పెరిక ఈ temple రోడ్, మానిక లావణ్య తిప్పాపురం, రవ్య శివనగర్, అన్నారపు శ్రీనివాస్ గాంధీనగర్, బూర Devaiah, Shivani new urban colony, Anjali Nagar, Mohammed Moin Pasha Anjali Nagar, Riyaz Begum Gandhi, Namala Anil, Ghattapuram రండి.
ఇంకా కూడా ఎవరైనా మా ఉన్నట్టుంటే అప్లికేషన్ పెట్టుకొని వాళ్ళకు కూడా ఇచ్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉన్నది. సీనన్న కూడా ఎంతమందికైనా కానీ గరీబ్ వాళ్ళకు సహాయం చేసేదాని కొరకు ఎల్ల వేళలా పనిచేసుకుంటూ మన ఎమ్మెల్యే గారు ఉన్నాడు. vemulawada ప్రజలందరూ సీనన్నను ఆశీర్వదించాలని సందర్భంగా కోరుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి అందరూ ఆశీనకు అండగా నిలవాలని ఈరోజు ప్రతి ఒక్కరిని చేతులు జోడించి వేడుకోవడం జరుగుతుంది.
ఈరోజు vemulawada పట్టణానికి చెందిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మన ఎమ్మెల్యే విప్ ఆశీనన్న గారి నివాసంలో అందజేయడం జరిగింది. దాదాపు 30 లక్షల చెక్కులు. ఇంతకుముందు దాదాపుగా నేను 10 సంవత్సరాల్లో అధికార పార్టీలో ఇంత పెద్ద మొత్తంలో చెక్కులు రావడం, ఇంత పెద్ద అమౌంట్లో రావడం చాలా ఆనందంగా ఉన్నది. మా నాయకుడు విప్ సీనన్న గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. రానున్న రోజుల్లో ప్రజలకు ప్రతి అందరికీ న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను.
వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు కనిపిస్తున్నాయి. ఎందుకంటే లక్షల రూపాయలు ఆరోగ్యం బాగాలేకుండా లక్షల రూపాయలు అప్పులు చేసి ఖర్చు పెట్టుకున్నప్పటికీ మాకు చేయూత ఇచ్చిండ్రు. మీరు ఒక్కొక్కరికి 60,000, 50,000, 40,000, 35,000, 25,000 ఇట్లా రావడం వాళ్ళకు చాలా సంతోషంగా ఉంది.
ప్రజలారా, పేద ప్రజల నాయకుడు, ప్రజా నాయకుడు మా ఎమ్మెల్యే ఆశీర్ణ గారు. ఆశీర్ణ ఎంటా ఉండాలి, అడుగులో అడుగు వేయండి. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎక్కడ నిలబడ్డా వారిని భారీ మెజార్టీతో గెలిపించినట్టయితే ఆ గ్రామాలు, ఆ వాడలు, ఆ vemulawada పట్టణం ఇంకా అభివృద్ధి బాటలో పోతుందని తెలియజేస్తున్నారు.